చంద్రబాబు నాయుడు గారి ఐఎంజీ భారత్ భూముల వ్యవహారం ఉంది కదా, గచ్చిబౌలి దగ్గర 850 ఎకరాలు, దాని మీద సిబిఐ విచారణకు ఎందుకు ఆదేశించకూడదు అని తెలంగాణ గవర్నమెంట్ని తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారి నేతృత్వంలోని ధర్మాసనం అడిగింది కదా. 18 సంవత్సరాల తర్వాత ఒక పిటిషన్ పరిష్కరింపబడారు కదా. అంటే చంద్రబాబు గారు 850 ఎకరాలు బిల్లీరావు ఆయనకు చెందిన ఐఎంజీ భారత్ కంపెనీకి ఏ విధంగా రాసి చేశారు అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వర్కింగ్ స్టైల్ ఎట్లుంటుంది అని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ను అవన్నీ చూసి అంతకుముందు పరిపాలన మనకు అవగాహన ఉంది. 2003-4కు సంబంధించిన వ్యవహారం కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇటువంటి స్టైల్ ఎలా ఉండేది, ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేసేది. సో మరి ఈ ఐఎంజీ భారత్కు సంబంధించి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కనుక ఒకసారి చదివితే తెలుస్తుంది అని చెప్పి జడ్జిమెంట్ కోసం ట్రై చేసి ఒక పెద్ద న్యాయవాదిని అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి ఆ జడ్జిమెంట్ పట్టుకొచ్చుకున్నా. వెళ్ళి ఆ ఒకసారిని కలిసి ఓ పెద్ద మనిషిని ఆ జడ్జిమెంట్ పట్టుకొచ్చుకొని, ఇంకా కొన్ని అన్ని పదాలు తెలియవు కదా, చాలా పెద్దగా ఉంది, అన్ని పదాలు తెలియవు కదా, చాలా వరకు కొన్ని తనతోని బ్రీఫ్ చేయించుకొని చాలా మాట్లాడారు సీనియర్ న్యాయవాది. దిమ్మ తిరిగిపోయింది నాకు కొన్ని కొన్ని విని అని చెప్పి జడ్జిమెంట్లు పట్టుకొచ్చుకొని చదివిన తర్వాత నిజంగానే అధికారం కోసం అందుక ఇంతగానం వెంపర్లాడతారు, ప్రజలకి సేవ గీవ ఇదంతా డ్రామానేనా, మనమే పిచ్చోళమా, అసలు వీళ్ళేదో నాయకులని మనం వెంపర్లాడుతూ ఉంటాం అనిపిస్తుంది అబ్బా సీరియస్లీ ఈ జడ్జిమెంట్ అంతా చదివి. ఇందులో కొన్ని కీలకమైన పాయింట్లు కనుక చూస్తే అబ్బా చంద్రబాబు సార్ ఏం టాలెంట్ అబ్బా, అధికారాన్ని ఇలా కూడా వాడచ్చు అనిపిస్తుంది. చూడు, అంటే నీట్గా హైకోర్టు జడ్జిమెంట్ ఇది, బిఫోర్ ప్రొసీడింగ్ ఫర్దర్ అని చెప్పి. ఇప్పుడు చూడండి, IMG Bharat private limited was incorporated 5/8/2003, అంటే 2003 ఆగస్టు 5వ తేదీ ఆ కంపెనీ రిజిస్టర్ అయింది. హైకోర్టు జడ్జిమెంట్ అండి, తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ ఇచ్చిన జడ్జిమెంట్ కాపీలో చదువుతున్నా, అందులో చదువుతున్నా. ఇందులో ఆగస్టు 5వ తేదీ 2003 ఆ కంపెనీ రిజిస్టర్ అయితే ఇమ్మీడియట్లీ the next day అంటే 6/8/2003 నెక్స్ట్ డేనే a note was put up by then youth advancement tourism and cultural department approval by circulation. అంటే ఏం చేశారు, ఆ మరుసటి రోజే ఒక నోట్ పెట్టారు వీళ్ళకు భూములు ఇచ్చే ప్రపోజల్. 5వ తేదీ రిజిస్టర్, 6వ తేదీ నోట్ పెట్టేసింది మంత్రిత్వ శాఖ. పెట్టేస్తే నెక్స్ట్ ఇంకో హైలైట్ ఏం తెలుసా, the note was approved on same day 6/8/2003 itself by 4 ministers in the state cabinet and the then chief secretary to the government.
5వ తేదీ కంపెనీ పెట్టారు ఐఎంజీ భారత్ అని, 6వ తేదీ వాళ్ళకు భూములు ఇచ్చేకి నోట్ పెట్టారు, 6వ తేదీనే దీని అప్రూవల్ కూడా అయిపోయిందంట. వరని పాసుగల. Thereafter within 3 days, అప్పటి నుంచి 3 రోజులు అంటే ఈ memorandum of understanding was executed with the petitioner 9/8/2003. 5వ తేదీ కంపెనీ పెట్టి, 6వ తేదీ నోట్ పెట్టి, 6వ తేదీ అప్రూవల్ ఇచ్చేసి 9వ తేదీ ఎంఓయూగానే అయిపోయిందంట. ఓ ఇంకా మిగతా ఏందనుకున్నారు అసలు? ఇందులో ఉన్నటువంటి, అంటే అన్ని చదివితే మీకు లేట్ అయిపోతుంది, కానీ ఇందులో ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కనుక చూస్తే ఆ భూములు ఇవ్వడం కాదు, చుట్టుపక్కల ఉన్న పార్కులు స్టేడియాలు వీళ్ళకి ఇవ్వడం కాదు, 3 సంవత్సరాలు పన్నులు లేదు, మళ్ళీ అవన్నీ మెయింటెనెన్స్ కింద ప్రభుత్వమే ఎంత పే చేస్తుంది అనుకున్నారు? 2.5 కోట్లు పే చేస్తుంది అప్పుడు 2003 అప్పుడే. ఇది మెయింటెనెన్స్ కోసం 3 సంవత్సరాలు వీళ్ళు ఏం కట్టక్కర్లే, ఇన్ని తీసుకున్న వాళ్ళు ఏం కట్టక్కర్లే, పన్నులు అక్కర్లే, ఉల్టా ప్రభుత్వమే మెయింటెనెన్స్ కింద 2.5 కోట్లు అండి బాబు. మళ్ళీ సంవత్సరం సంవత్సరాలు పెరుగుతూ పోతుందంట. అది హైకోర్టు జడ్జిమెంట్లో ఉన్నటువంటి అంశాలండి, పెరుగుతూ పోతుందంట. ఆశ్చర్యం అనిపించింది. ఇందులో ఇంకో కీలకమైన పాయింట్ ఏంటి, పోనీ ఐఎంసీ అనే కంపెనీతో వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? లేదని తేల్చింది హైకోర్టు తీర్పులో. ఇంకొక పాయింట్ ఉంది చూడండి, ఇందులోనే ఉంది చాలా క్లియర్గా. ఏమని? There is no material on record, there is no material on record to show either petitioner is subsidiary of IMG. IMG అనే కంపెనీకి వీళ్ళకు దానికి అనుబంధము కాదు, సంబంధము లేదు. Or IMG or it has any experience in the field of sports. అమెరికాలో ఫేమస్ అయిన ఐఎంజీ కంపెనీకి దీనికి సంబంధం లేదు, దానికి అనుబంధ కంపెనీ కాదు. అండ్ ఐఎంజీ భారత్ అనే కంపెనీకి it has any experience in the field of sports, ఏం ఎక్స్పీరియన్స్ లేదు. And within 4 days of its incorporation MOU was signed in favour of the petitioner. అసలు ఎక్స్పీరియన్స్ లేదు, అనుభవం లేదు, అనుభవం ఉన్న ఐఎంసీ కంపెనీతో వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళకి సంబంధం లేదు. అసలు వాళ్ళు కంపెనీ పెట్టిన 4 రోజుల్లో ఎట్లా అగ్రిమెంట్ ఇచ్చారు, మాకే ఆశ్చర్యం వేస్తుంది అంటూ తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో ధర్మాసనం. వాళ్ళ ఫేవర్గా 4 రోజుల్లోనే ఇచ్చేసారా అని. అమ్మ, ఇంకా అదే చూడండి, అదే 2003 నవంబర్ వచ్చేసరికి అసెంబ్లీలో మొత్తం అసెంబ్లీ ఆమోదించేసింది. నెక్స్ట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. అయినా అప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి చంద్రబాబు ఫిబ్రవరి 10వ తేదీ అప్పుడు మొత్తం సేల్ డీడ్ వాళ్ళ భూములు ఇచ్చేసుకొని సేల్ డీడే ఎగ్జిక్యూట్ చేసి పెట్టేసింది ప్రభుత్వం. ఎంత అనుకున్నారు? ఫస్ట్ 400 ఎకరాలు, తర్వాత మిగతా ఎక్స్ట్రా చూడండి.
A registered sale deed was executed in favour of the petitioner by which land measuring 400 acres was transferred at the rate of 50,000 per acre గచ్చిబౌలిలో for a sum of 2 crores, much below the market price of 13 lakhs per acre. High court చెప్పిన దాని ప్రకారం ఇంకెక్కువ ఉంటుంది. 13 లక్షల ఉన్న ధరది 50,000కి ఎకరా ఇచ్చారట. నీ పాసు ఎలా 13 లక్షల సగానికి ఇచ్చింటే 6.5 లక్షలు కోర్టు ప్రకారం ఇంక ఎక్కువ ఉంటుంది. వీళ్ళు చెప్పిన దాని ప్రకారమే 13 లక్షల్లో 10%కి ఇచ్చింటే, 10%కి ఇచ్చింటే 1,30,000కి ఇవ్వాలి ఎకరా. 5%కి ఇచ్చింటే 65,000కి ఇవ్వాలి. ఇంకా తక్కువకు ఓ 3-4% కానిలే అంటే ఇంకా మార్కెట్లో ఉన్న రేటు ప్రకారం దాని ప్రకారం చూసుకుంటే 1% ఎడ నాకు ఏమైనా కనుక ఇవ్వచ్చు కదా స్వామి, ఇంత తక్కువకి ఇచ్చేటట్టు నాకు మీకు మంచికి ఎంత ఇల్లు కట్టుకుంటాం కదా జనరల్గా అంటారు. చూడండి, ఇన్ని ఎకరాలు, వందల ఎకరాలు మెయింటెనెన్స్కి డబ్బులు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా సరిపోయింది చూడండి. హైకోర్టు నిర్ధారించిందిగా ఇదేంటిది అని. సరే పాసుగుల చాలా అంటే మొత్తం చదివా జడ్జిమెంట్ అంతా. ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి ఇందులో. ఇటువంటివన్నీ ఎట్లబ్బా ఇస్తారు ఈ విధంగా అని, ఈ విధంగా ఇస్తారు అని. ఈ కేసు ఏమైనా మెడకు చుట్టుకుంటుంది అని ఉంది. మరి తెలంగాణ గవర్నమెంట్ ఎంతవరకు ఈ విషయంని సీరియస్గా తీసుకొని ముందుకెళ్ళనిస్తారో, లేకపోతే ఇది వీగిపోయేటట్లు చేస్తారో తెలియదు. ఇందులో కొన్ని పాయింట్స్ ఉన్నాయి, మాట్లాడుకుందాం మళ్ళీ.